శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఈరోజు కన్యా రాశి వారికి మే నెలలో ఎలా ఉండబోతుంది? ఆర్థిక వెసులుబాటు ఉంటుందా? వివాహాలు అవుతాయా? ఏదైనా స్థల విక్రయాలు చేస్తే బాగా ఉంటుందా? ఈ విషయం గురించి ఒక మే మాసానికి తెలియజేస్తున్నానండి. ఈ కన్యా రాశి వారు ఎవరైతే ఉంటారో వారు ఆ రాశ్యాధిపతి బుధుడు, ఎంతో అంతో జ్ఞానాన్ని కలిగి ఉంటారు. ఎక్కడ తగ్గాలో ఎక్కడ నెగ్గాలో అనేది వీరికి బాగా తెలుసు. ఎందుకంటే అది రెండు మనస్తత్వాలతో కూడుకున్నది, త్రితత్వ రాశి. ఇకపోతే ఉత్తర మూడు పాదాలు, హస్త నాలుగు పాదాలు, చిత్త రెండు పాదాల వారు కన్యా రాశిలోకి వస్తారు. ఈ ఉత్తర మూడు పాదాల వారు ఎవరైతే ఉన్నారో వారికి రవి మహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. రవి ఆరు సంవత్సరాలు, చంద్రుడు పది సంవత్సరాలు, కుజుడు ఏడు సంవత్సరాలు, రాహు పద్దెనిమిది సంవత్సరాలు, గురువు పదహారు సంవత్సరాలు, శని పంతొమ్మిది సంవత్సరాలు. ఇక హస్త నాలుగు పాదాల వారికి చంద్రునితో జీవితం ప్రారంభమవుతుంది. చంద్రుడు పది సంవత్సరాలు, కుజుడు ఏడు సంవత్సరాలు, రాహు పద్దెనిమిది సంవత్సరాలు, గురువు పదహారు సంవత్సరాలు, శని పంతొమ్మిది సంవత్సరాలు. చివరిగా చిత్తా నక్షత్రం రెండు పాదాల వారు, వారికి కుజమహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. కుజుడు ఏడు సంవత్సరాలు, రాహు పద్దెనిమిది సంవత్సరాలు, శని పంతొమ్మిది సంవత్సరాలు, బుధుడు పదిహేడు సంవత్సరాలు, తర్వాత కేతు ఏడు సంవత్సరాలు. ఈ ఉత్తర మూడు పాదాల వారు ఎవరైతే ఉన్నారో వారు రవి నక్షత్రాధిపతి కాబట్టి వాళ్ళు రూబీ కానీ కెంపు కానీ ధరిస్తే అద్భుతంగా ఉంటుంది. హస్తా నాలుగు పాదాల వారు చంద్రమహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. వారికి మూన్ స్టోన్ లేదా ముత్యాన్ని ధరిస్తే చాలా ఫలితంగా ఉంటుంది. చిత్తా నక్షత్రం రెండు పాదాల వారికి అది కుజమహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది కాబట్టి వారి నక్షత్రాధిపతి ఎవరు? కుజుడు. దానివల్ల పగడాన్ని ధరిస్తే వారి చాలా బాగా ఉంటుంది. ఇకపోతే మే నెలలో కన్యారాశి వారికి వారి గోచార రీత్యా గ్రహ సంచారం వల్ల జన్మకేతు ఉంది. జన్మకేతు వల్ల కొంత మానసిక ఇబ్బంది జరుగుతూ ఉంటుంది. కొంత ఇబ్బందిదాయకమే అయినప్పటికీ ఆరో వెంట శని భగవాను ఉన్నాడు కాబట్టి, పరాక్రమవంతంగా ఉన్నాడు శని భగవానుడు కాబట్టి వారి పనులు జరుగుతూ ఉంటాయి. కానీ శారీరక శ్రమ మాత్రం జరుగుతూ ఉంటుంది. మానసికమైన ఇబ్బందులు జరుగుతాయి. కానీ వాటన్నిటిని శని భగవాను వల్ల ఎదుర్కోగలుగుతారు. ఈ మాసములో వీరికి శని ఒకరు బాగా సహకరిస్తున్నారు. ఏడవ వెంట శుక్రుడు, వీరికి కావాల్సిన ఆర్థిక లావాదేవీలను కూడా శుక్రుడు చక్కబెడతాడు. మీకు రావాల్సిన డబ్బులు వస్తాయి. మీరు ఏ విధంగా ఆశించారో ఆ విధంగా వ్యాపారం కూడా నడుస్తూ ఉంటుంది. ఇకపోతే గురుబలం లేదు.
కానీ మే ఇరవై ఒకటో తారీఖు నుంచి వీరికి గురుబలం వస్తుంది. ఎంత రోజులు? చాలా తక్కువ రోజులే ఉంది కాబట్టి ఒక ఇరవై ఒక్క రోజులు వెయిట్ చేస్తే గురువు వల్ల మీకు లాభం జరుగుతుంది. కన్యారాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వివాహ సమస్యలతో బాధపడుతూ ఉంటే ఈ నెల ఇరవై ఒకటి తర్వాత మీ ప్రయత్నాలు ముమ్మరం చేయండి. మీకు ఖచ్చితంగా మీకు వివాహాలు అవుతాయి, అనుకున్న సంబంధాలు వస్తాయి, మంచి సంబంధ బాంధవ్యాలు ఉంటాయి. మీ యొక్క తల్లిదండ్రుల నుంచి కానీ మీ తాతల నుంచి కానీ రావాల్సిన ఆస్తిపాస్తులు ఏమన్నా ఉండేది ఉంటే, అవి తగాదాల్లో కనుక ఉండేది ఉంటే ఈ మాసములో మీకు ఆ తగాదాలన్నీ తీరిపోయి బ్రహ్మాండంగా ఉంటుంది. వాహనాలు కొనాలనుకునేవారు ఈ మాసంలో కొనండి, మీకు మంచి సత్ఫలితాలు వస్తాయి. మంచి వాహనాలు, అనుకున్న వాహనాలు మీకు లబ్ధి చేకూరుతుంది. ఇకపోతే విదేశాలకు వెళ్ళాలనుకునేవారు జన్మంలో కేతు ఉండడం కా కారణం చేత స్థానచలనం అనేది జరుగుతుంది. కేతువు ధూమగ్రహం కాబట్టి మిమ్మల్ని ఒక ఒక కాడ ఉంచకుండా విదేశాలకు వెళ్ళేందుకు అనుకూలంగా ఉంటుంది. కాబట్టి దాన్ని మనం ప్రతికూలను అనుకూలంగా మార్చుకుంటే ఖచ్చితంగా ఫలితాలు వస్తాయి. విదేశాల వెనుకున్న వెళ్ళాలనుకునే వారు మీ మీరు కొంచెం జాగ్రత్తగా ఉండేది ఉంటే విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంది. ఇకపోతే ఆరోగ్య విషయం పట్ల ఈ మాసంలో మీరు జాగ్రత్తగా ఉండాలి. వీలైతే రుద్రాభిషేకం చేయించండి, వీలైతే గణపతి ఆరాధన చేయండి. ఏదైనా ఒక గణపతి మంత్రాన్ని తీసుకొని మీరు నిత్యం చదవండి. ఎందుకంటే కేతువు కనుక సరి చేసుకోవాలనుకుంటే ఓ గణపతి మంత్రాన్ని తీసుకొని చదువుకుంటే చాలా బాగా ఉంటుంది. ఆ గణపతికి ఇంత నైవేద్యాన్ని, ఇన్ని కుడుములను లేదా అతనికి కావలసిన ప్రసాదాలను పెట్టి ఏ యొక్క లోపాలు జరగకుండా కాపాడమని చెప్తే ఈ కేతు శాంతిస్తాడు. అంత పెద్ద ఉపచారాలు ఏం అవసరం లేదు. గణపతిని ఆరాధిస్తే కేతువును మనం సరిచేసిన వాళ్ళం అవుతాం. లేదా మీ తెలిసిన మంత్రాన్ని చదవండి, మీకు వచ్చే ప్రార్థనను చదవండి, సరిపోతుంది. మనస్ఫూర్తిగా గణపతిని కనుక ఆరాధించేది ఉంటే ఖచ్చితంగా జరుగుతుంది. నేను ఒక చిన్న మంత్రం చెప్తాను గణపతికి, చాలా సింపుల్, ఏమీ లేదు. ఓం గం గణపతయే నమః ఈ మంత్రాన్ని కనుక మీరు చదవండి, ఈ మానసిక ఇబ్బంది పోయి ఆర్థిక వెసులుబాటు కూడా జరుగుతుంది ఖచ్చితంగా ఖచ్చితంగా. ఇది మొత్తానికి ఇది కన్యారాశి వారికి మే మే నెలలో మిశ్రమ ఫలితాల కంటే మంచి ఫలితాలే ఉన్నాయని చెప్పవచ్చును. మీరు ఏ విధమైన బాధపడవలసిన అవసరం లేదు. నూతన వ్యాపారాలు ప్రారంభించండి, అధిక పెట్టుబడులు పెట్టండి, అభివృద్ధిలోకి వస్తారు. ఇకపోతే ఎవరి జాతకంలోనైనా కానీ తొమ్మిదవ ఇల్లు అది పితృస్థానం అండి. తల్లిదండ్రుల నుంచి రావాల్సిన ఆస్తిపాస్తులు మనకు దక్కుతాయా లేదా, చాలా రోజుల నుంచే ఎదురు చూస్తున్నాము. మా తాత ముత్తాతల ఆస్తులన్నీ కూడా ఉన్నాయి, అవి కోర్టు తగాదాలో ఉన్నాయి. కొంతమంది అయితే అవి ఎక్కడున్నాయో తెలియట్లేదు, దస్తావేజులు ఉన్నాయి కానీ సర్వే నెంబర్లు లేవని ఈ విధంగా బాధపడుతున్నారు. కాబట్టి ఈ తొమ్మిదవ ఇల్లు యొక్క పరిశీలన చేస్తే మీకు అవి దక్కుతాయా లేదనే విషయం తెలియజేస్తుంది. ఎందుకంటే అది పితృస్థానము, తల్లిదండ్రుల యొక్క ఆస్తిపాస్తుల వివరాలు తెలుసుకోవడానికి ఆ స్థానం ఉంటుంది. ఆ స్థానంలో కనుక ఏవైనా చెడు గ్రహాలు కనుక ఉండేది ఉంటే మీకు రావాల్సిన ఆస్తులు వెనుకబడిపోతాయి. దాన్ని శాంతింపజేసుకొని ఏదో ఒక పరిష్కార మార్గాన్ని తీసుకొని ఏదో ఒక ఉపచారాన్ని చేసుకుంటే మీకు ఖచ్చితంగా ఉంటుంది. అలాగే విదేశాలకు వెళ్ళాలని కోరికలు ఉన్నవారు నేను వెళ్ళగలుగుతామా లేదా అని సమయాన్ని వృధా చేసుకుంటూ కాలం గడిపే బదులు తొమ్మిదో ఇల్లు కనుక పరిశీలించేది ఉంటే, దాని గ్రహ దృష్టిలు కనుక చూసేది ఉంటే ఖచ్చితంగా మీరు వెళ్తారు. ఎప్పుడు వెళ్తారు, ఏ ఎంత కాలం పడుతుంది అనే విషయాన్ని స్పష్టంగా తెలియజేస్తుంది. అలాగే ఎవరి జాతకంలోనైనా కానీ లగ్నం నుండి పన్నెండో ఇల్లు అండి. ఈ పన్నెండో ఇల్లు చాలా ముఖ్యమైనది. అది ఆ పన్నెండో ఇల్లు యొక్క లక్షణం ఏమిటనంటే మనకి ఏదైనా పోలీస్ కేసులు అవుతాయా, ఒకవేళ అయితే ఎలా తీర్చుకోవాలి, ఏదైనా జైలు పాలయ్యే అవకాశం ఉందా, లేదా అనారోగ్య సమ సమస్యలతో నేను ఏమన్నా మరణించే అవకాశం ఉందా. ముఖ్యంగా పన్నెండో ఇల్లు చూపెట్టేది అంటే నష్టాలను జరిగే విషయాలన్నింటినీ తెలియజేస్తూ ఉంటుంది. అది ఎప్పుడు జరుగుతుందో తెలియజేస్తూ ఉంటుంది. తర్వాత భార్యాభర్తల మధ్య శారీరకమైన సంబంధాన్ని తెలియజేస్తుంది. కాబట్టి మన జీవిత స్టైల్ ఎలా ఉంటుంది, మనం ఎలా మార్చుకోవాలని తెలుసుకోవాలనుకుంటే గోచారం కాదు, jatakam. jatakam ద్వారానే మనం తెలుసుకోగలుగుతాము. దాన్ని సరి చేసుకునేది ఉంటే మనం బాగుపడతాం. ముందు ముందు గొయ్యిన సంగతి తెలిస్తే మనం దాటే ప్రయత్నం చేస్తాం, కానీ ఆ గొయ్యి ఉన్నది తెలియకుంటే ఆ గొయ్యిలో పడిపోతాం. జ్యోతిష్యం చెప్పేదే గది, నీకు కష్టాలు వస్తాయనే విషయాన్ని తెలియజేస్తుంది. కాబట్టి జాతక సమస్యలకే కానీ, numerology కరెక్షన్ కానీ, ఇంకా ఇతరత్ర విషయాలు ఏదైనా ఉంటే ఈ కింది నెంబర్ సంప్రదించండి, మీకు ఖచ్చితంగా సహాయం చేస్తాను. దయచేసి అపాయింట్మెంట్ తీసుకున్న తర్వాతనే ఫోన్ చేయండి. ఉంటానండి, మీ Prakash Guru astronumerology. నమస్కారం. సర్వే జనా సుఖినో భవంతు.